ఎస్, హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నా. సహోదరులరా, వీడియోలో చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని గురించి నేను మీతో మాట్లాడాలని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నా. అదేంటంటే, నిన్నటి దినాన మరి ఒక హిందూ సహోదరుడు నాకు ఫోన్ చేయడం జరుగుతూ వచ్చింది. తన పేరు శ్రీనివాస్. ఆ సహోదరుడు ఫోన్ చేసిన తర్వాత ఆ సహోదరుడు మామూలుగా తరచూ నాతో మాట్లాడుతూ ఉంటాడు. కొన్ని బైబుల్ గురించిన విషయాలు నన్ను అడుగుతూ ఉంటాడు. నేను కూడా తనకు కొన్ని చెబుతూ ఉంటాను. తను ప్రశాంతంగా వింటూ ఉంటాడు. అయితే ఆ సహోదరుడు ఏం చేస్తూ వచ్చాడనంటే, gopi sanatana sena అని చెప్పి మీరు చాలామంది, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. తను బైబిల్ గురించి చాలా వ్యతిరేకంగా, మరి బైబిల్లో బూతు పుస్తకం అని, బైబిల్లో ఉన్న బూతులు నేను తెలియజేస్తూ ఉన్నానని చెప్పి చాలా వీడియోలు చేస్తూ వచ్చాడు. మరి ఆ సహోదరుడికి ఫోన్ కలుపుతూ వచ్చాడు. నహూము గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనంలో తను కొంత వల్గర్గా వీడియో చేయడాన్ని బట్టి ఆ సహోదరుడు శ్రీనివాస్ అనే ఆ సహోదరుడు, హిందూ సహోదరుడు, మరి ఆ gopi sanatana sena అనే ఛానల్ పెట్టుకున్న ఆ గోపి ఆ అన్నగారికి ఫోన్ కలుపుతూ వచ్చాడు. తర్వాత తను నాతో నేను వాళ్ళతో మాట్లాడాలనుకోలేదు, వాళ్ళే నాకు ఫోన్ చేశారు, వాళ్ళే నాకు ఫోన్ చేయడం జరుగుతూ వచ్చింది. అయినా ఇలాంటి వారితో మాట్లాడడం వల్ల మనం టైం వేస్ట్, మన సమయం వేస్టే. కానీ అలాంటి వారు మరి పందులు, దేవుని యొక్క వాక్యం ఏం చెప్తూ ఉందనంటే, పందుల ఎదుట ముత్యాలు చల్లినప్పటికీ అవి వాటిని తొక్కివేస్తాయని చెప్పి దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉంది కదా. అలాంటి వారికి మనము ఎంత చెప్పడానికి ప్రయత్నం చేసినా చాలామంది, నేను ఈ వీడియోలో అసలు నహూము గ్రంథం 3వ అధ్యాయం గురించి, నహూము గ్రంథం గురించి, నినివే పట్టణం గురించి, అసలు నహూము ప్రవక్త ఎందుకు ఆ ప్రవచనాలు ప్రవచించాడు, అసలు ఈ నినివే పట్టణము అన్నది ఎవరు స్థాపించారు, ఈ నినివే పట్టణము అష్షూరు రాజ్యానికి రాజధానిగా ఎవరు చేశారు, తర్వాత ఈ అస్సూరియులు అన్నవారు ఎవరు అన్న పూర్తి విషయాలు ఈ వీడియోలో నేను చారిత్రక ఆధారాలతో నేను పూర్తిగా వివరణ తెలియజేస్తాను. అయితే క్రైస్తవులైన వారు ఈ gopi sanatana sena కానీ, లేదంటే radha manohar das కానీ, లేదంటే కరుణాకర్ సుగ్న కానీ, ఇలాంటి వారందరికీ చాలామంది క్రైస్తవ సహోదరులు అంటే దేవుని పట్ల ఎక్కువగా అంటే విశ్వాస్యత, దేవుని పట్ల ఎక్కువ ప్రేమ ఉన్నవారు, వారు దేవుని దూషించి, దేవుని గ్రంథాన్ని దూషించి మాట్లాడినప్పుడు ఓర్చుకోలేక వారికి ఫోన్ చేయడం జరుగుతూ వస్తుంది. వారికి ఫోన్ చేసినప్పుడు వారు ఏం చేస్తారంటే, నా ప్రియమైన సహోదరి సహోదరులరా, వారు ఏదైనా ఒక ప్రశ్న ప్రశ్నిస్తారని అనుకోండి, ఆ ప్రశ్నకు మనం సమాధానం చెప్పకముందే ఆ ప్రశ్న కంటే ఇంకొక ప్రశ్న, అంటే ఏదైనా కానీ ప్రశ్న అన్నది వారు ప్రశ్నించినప్పుడు దానికి సమాధానము మన దగ్గర నుంచి ఏం వస్తుందో దాన్ని వినడానికి ప్రయత్నం చేయాలి. కానీ వారు అలాగా వినడానికి ప్రయత్నం చేయరు, వాళ్ళు దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయరు. వాళ్ళు దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయకోకుండా మాకే సమస్తం జ్ఞానం తెలుసు, మాకే సర్వం తెలుసు, మేమే జ్ఞానవంతులం అన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. నిజంగా అలాంటి వారికి మనము ఎంత చెప్పాలని ప్రయత్నం చేసినా వారు వినరు, తెలుసుకోరు. నిజంగా ఒక విషయాన్ని క్లుప్తంగా ఆలోచన చేయండి. భూమి మీద ఉన్న మనుషులైన వారికి ఎవరికి కూడా పరిపూర్ణ జ్ఞానము అన్నది లేదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి సింపుల్ లాజిక్ మనం ఆలోచన చేస్తే, మరి డాక్టర్కు ఇంజనీరింగ్ వర్క్ తెలుస్తుందా అంటే తెలియదు. అదే డాక్టర్కు ఫ్లైట్ నడిపే ఫ్లైట్ డ్రైవింగ్ తెలుస్తుందా అంటే తెలియదు. అదే డాక్టర్కు మరి పోయి ఆ మెట్రో ట్రైన్ నడుపు అంటే నడుపుతాడా? నడపలేడు. అదే మెట్రో ట్రైన్ డ్రైవర్ని ఇక్కడికి డాక్టర్ దగ్గరికి తీసుకొని వచ్చి నువ్వు వెళ్ళి సర్జరీ చేయి అంటే చేస్తాడా అంటే చేయలేడు కదా. ఫ్లైట్ నడిపే ఫ్లైట్ డ్రైవర్ని మరి ఇక్కడికి తీసుకొని వచ్చి నువ్వు హాస్పిటల్లోకి వెళ్ళి సర్జరీ చేయంటే చేస్తాడా? డాక్టర్ ఉన్నాడు, పోయి ఫార్మర్ వర్క్ చేయి అంటే ఫార్మర్ వర్క్లో ఉన్న నైపుణ్యత తెలుస్తుందా? అదే ఫార్మర్ ఉన్నాడు, ఒక రైతు ఉన్నాడు, నువ్వు వెళ్ళి మరి డాక్టర్ స్థానంలో ఉండి అక్కడ సర్జరీ చేయి హాస్పిటల్లోకి వెళ్ళంటే చేస్తాడా? చేయలేడు కదా. దేవుడు ఎవరికి ఇచ్చిన జ్ఞానం వారి దగ్గర ఉంటుంది. ఎవరు పరిపూర్ణ జ్ఞానవంతులు కాదు ఈ లోకంలో మనం ఉన్నంత వరకు. మన జీవితమే సరిపోదు, మానవ జీవితం సరిపోదు. మనం పరిపూర్ణ జ్ఞానవంతులం కావాలి అని అంటే, పరిపూర్ణ జ్ఞానం నేర్చుకోవాలి అని అంటే మన జ్ఞానం కాదు, మన జీవితమే సరిపోదు మనం నేర్చుకోవడానికి కూడా. కాబట్టి ఎవరైనా చెప్పిన దాన్ని వినడానికి ప్రయత్నం చేయాలి ఫస్ట్. దాన్ని వినడంలో తప్పులేదు. వినుటకు వేగిరపడము, మాట్లాడటకు నిదానించుము అని చెప్పి దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉంది. మనము మాట్లాడడానికి కొంచెంగా ఉండాలి, వినడానికి వేగిరపడాలి. వినటంలో తప్పులేదు, దాంట్లో ఉన్న సత్యాన్ని గ్రహించాలి, అసత్యాన్ని తీసి పక్కకు పారవేయడంలో తప్పులేదు నా ప్రియమైన సహోదరి సహోదరు. కానీ ఇలాంటి వారికి అసలు వినటానికి కూడా ఇంట్రెస్ట్ లేదు. అసలు వినటమే కాదు, వాళ్ళు గ్రహించరు. అలాంటి వారు ఏం చేస్తారంటే వాళ్ళు ప్రశ్నిస్తూ ప్రశ్నిస్తూ ఒకదాని వెంట ఒకదాని వెంట ఒకదాని వెంట ఒకటి. ప్రసంగి గ్రంథం, పరమగీతాల గ్రంథంలో ఎందుకు ఇలా రాయబడింది, తర్వాత మార్కు సువార్త 16:17, 16:16 ఈ విధంగా, తర్వాత ఇక్కడ నహూము గ్రంథంలో నహూము గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనంలో ఈ విధంగా ఎందుకు రాయబడింది, అలాగా ప్రశ్నిస్తూ ఉన్నారు. కానీ దానికి సమాధానం చెప్పేంత వరకు కూడా వారు వేచి ఉండడానికి ఇష్టపడడం లేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మాకు సర్వం తెలుసు, మేమే జ్ఞానవంతులము, ఈ భూమి మీద మాకంటే జ్ఞానవంతులు ఎవరు లేదా అన్న ఆ మూర్ఖత్వంలో బతుకుతున్న వ్యక్తులు ఇలాంటి వారు. కాబట్టి అలాంటి వారితో వాదించడము అన్నది మనకు చాలా మన యొక్క అజ్ఞానము. ఒక చిన్న స్టోరీ మనం వింటే, అడవిలో సింహం దగ్గరికి గుర్రము గాడిద వెళ్ళాయంట. ఈ గడ్డి పచ్చగా ఉందని చెప్పి గుర్రం అంటే, గాడిద ఈ గడ్డి ఎర్రగా ఉందని చెప్పి అనిందంట. అప్పుడు సింహం ఏం చేసిందంటే, సింహం దగ్గరికి గుర్రము గాడిద వెళ్ళినప్పుడు న్యాయం మాకు తీర్చండి, మేము వివాదం పెట్టుకున్నామని అంటే, ఆ గుర్రాన్ని గాడిదని సింహము చూసి అప్పుడు గుర్రానికి శిక్ష వేసిందంట. గుర్రము పచ్చగా ఉందని చెప్పింది కదా, మరి గుర్రానికి ఎందుకు శిక్ష వేసింది అని అంటే, తర్వాత గాడిద వెళ్ళిపోయిన తర్వాత గుర్రంతో రాజైన సింహము చెప్తున్న విషయం ఏంటంటే, అది గాడిద, దాని స్వభావమే గాడిద స్వభావము, కానీ దానితో నీవు వాదించడానికి పని పాట లేకోకుండా దానితో వాదన పెట్టుకున్నావు కాబట్టి ఇంకొకసారి ఇలాంటి గాడిద స్వభావం కలిగిన వారితో నువ్వు వాదన పెట్టుకోకూడదని చెప్పి నిన్ను మరి శిక్షించానని చెప్పి సింహం చెప్పినప్పుడు దానికి గుర్రానికి అర్థమైపోయి వెళ్ళిపోతుంది. అలాగే మనం కూడా ఇలాంటి వారితో వాదన పెట్టుకోవడం వల్ల మన టైం వేస్ట్, దేవుడు మనకిచ్చిన సమయాన్ని వృధా చేసుకోవడం తప్ప ఇంకా వేరొకటి లేదు. అయితే మరి నహూము గ్రంథం గురించి మనము కొంచెం విశ్లేషణగా మనం చూసినట్లయితే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, తను మాట్లాడిన మాట ఏంటి, తను అడిగిన ప్రశ్న ఏంటి అన్నది మనము ఇక్కడ నహూము గ్రంథము 3వ అధ్యాయంలో మనం చూస్తే చాలా మరి అక్కడ దేవుని యొక్క వాక్యంలో ఉన్నది ఏంటి, వారు చెబుతున్నది ఏంటి మనం ఒకసారి చూస్తే, నీవు చేసిన అధిక జారత్వమును బట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు ఇదియే, నేను నీకు విరోధినైనాను, నీ చెంగులు నీ ముఖము మీదికెత్తి జనములకు నీ మానమును రాజ్యములకు నీ అవమానమును నేను బయలుపరుతును. దీన్ని బట్టి, ఈ వాక్యాన్ని బట్టి తను గోపి ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే, ఆ అన్న మరి దేవుడు స్త్రీల యొక్క లంగాలు పైకెత్తి వాళ్ళ మానాలు చూపిస్తానని అంటున్నాడు అని చెప్పి ఆ విధంగా తను ఈ వాక్యాన్ని మరి వక్రీకరించే ఆ యొక్క విధానంలో తను చూపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే దీని యొక్క చరిత్ర ఏంటి, అసలు దీని అర్థం ఏంటి తెలుసుకోవడానికి, దీని వివరణ ఏంటి తెలుసుకోవడానికి మనం పైనుంచి చూడాలి. ఏదైనా కానీ, ఏ గ్రంథమైనా, అది హిందూ గ్రంథమైనా, ఖురాన్ అయినా, బైబుల్ అయినా, మనం ఏదైనా ఒక వాక్యాన్ని తీసుకోకోకుండా దాని యొక్క ముందు ఏముంది వెనకాల ఏముంది చూస్తేనే దాని గురించి మనకు పూర్తి వివరణ అర్థమవుతుంది. అసలు ఈ మాట దేవుడు ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడన్న విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, ఈ మాట మరి నహూము గ్రంథము 3వ అధ్యాయం 1వ వచనంలో దేవుడు మాట్లాడుతున్న మాట, నరహత్య చేసిన పట్టణమా నీకు శ్రమ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఈ పట్టణం ఏంటి అనేది ఇదే 3వ అధ్యాయము 7వ వచనంలో మనం చూస్తే, అప్పుడు నిన్ను చూచు వారందరూ నీ యొద్ద నుండి పారిపోయి నినివే పాడైపోయేనే, దాని కొరకు అంగలార్చు వారెవరు అని చెప్పి అనుకుంటారని చెప్పి నినివే గురించి నహూము ప్రవక్త తను ప్రవచించడం జరుగుతూ వచ్చింది. అసలు ఈ నినివే పట్టణము అన్నది అసలు ఎక్కడి నుంచి వచ్చింది, ఈ నినివే పట్టణాన్ని ఎవరు స్థాపించారన్న విషయాన్ని మనం చూసినట్లయితే, మనము నోవాహు సంతానంలో సేము, హాము, యాపెతు అనే ముగ్గురు కుమారుల నుండే ఈ ప్రపంచము అన్నది జలప్రలయం తర్వాత విస్తరించడము జరుగుతూ వచ్చింది. ఈ యొక్క మరి సేము వంశంలో నుండి అబ్రహాము అన్న ఆ యొక్క ఇస్రాయేల్ వంశాలు రావడం జరుగుతూ వచ్చింది. హాము సంతానంలో నుండి వచ్చిన హాము కుమారుడైన కూషు యొక్క సంతానమైన నిమ్రోదు కట్టించిన పట్టణాలలో ఒక్కటే ఈ నినివే పట్టణం. క్రీస్తు పూర్వం 700 సంవత్సరాలకి ముందు అస్సూరు సామ్రాజ్యానికి రాజధాని నగరంగా నినివే పట్టణం ఉంది. నినివే ప్రజల పాపము ఎక్కువైపోయింది అని దేవుడు క్రీస్తు పూర్వం 760లో యోనాను నినివేకి పంపించి, యోనా తర్వాత 150 సంవత్సరాలకి నహూము ప్రవక్త ద్వారా నినివే పట్టణానికి దేవుడు వారి అంతం నాశనం ఏ విధంగా ఉంటుంది అని చెప్పి ప్రవచించడం జరుగుతూ వచ్చింది. ఈ నినివే పట్టణము అన్నది ఎంతో అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఆ వర్తకంలో ఆ నినివే పట్టణం అభివృద్ధి చెందిన దానిని బట్టి అది మరి ఎంతో తనకున్న ధనాన్ని బట్టి, ప్రజల యొక్క అందచందాలను బట్టి నినివే యొక్క పాపము ఎంతో భయంకరంగా మారుతూ వచ్చింది. అప్పట్లో క్రీస్తు పూర్వం 760లో మరి నినివే యొక్క పాపాన్ని ప్రకటించడానికి ప్రవక్త అయిన యోనాను దేవుడు అక్కడ పంపిస్తూ వచ్చాడు. ప్రవక్త అయిన యోనాను అక్కడ పంపించిన తర్వాత ఆ ప్రజలు మరి యోనా చెప్పిన దేవుని మాటలు విని వారు పశ్చాత్తాపడి గోనెపట్టలు కట్టుకొని అక్కడ వారు మరి మోకరించి ప్రభువును వేడుకున్న విధానాన్ని బట్టి అప్పుడు దేవుడు నినివే పట్టణాన్ని నాశనం చేయకోకుండా వదిలేస్తూ వచ్చాడు. అటు తర్వాత మరి 150 సంవత్సరాలకు, ఈ 150 సంవత్సరాలలో మరి అష్షూరు రాజ్యానికి నినివే పట్టణం ఒక రాజధానిగా చేయబడుతూ వచ్చింది. ఎందుకు అనంటే అది టైగ్రీసు నది యొక్క ప్రాంతంలో ఉంది. ఆ నది యొక్క ఒడ్డున ఈ నినివే పట్టణం ఉండడం ద్వారా మరి వర్తకము అన్నది, వ్యాపారము అన్నది అంత ఎక్కువగా జరగడం వల్ల ఈ 150 సంవత్సరాలు నినివే పట్టణం అన్నది ఎంతో అభివృద్ధి చెందుతూ వచ్చింది. అంత అభివృద్ధి చెందినందుకు క్రీస్తు పూర్వం 7వ శతాబ్దంలో సన్హెరీబు రాజు అస్సూరు సామ్రాజ్యానికి రాజధాని నగరంగా నినివే పట్టణాన్ని ఏర్పాటు చేశారు. ఎవరు? సన్హెరీబు రాజు నినివే పట్టణాన్ని అస్సూరు సామ్రాజ్యానికి రాజధానిగా ఏర్పాటు చేయడం జరుగుతూ వచ్చింది. ఎందుకు అనంటే అది అంత అత్యధికంగా అభివృద్ధి చెందడము, అంత అత్యధికంగా అక్కడ వర్తకం జరిగి ఎంతో అభివృద్ధి చెందడాన్ని బట్టి ఆ అస్సూరు సామ్రాజ్యానికి నినివే పట్టణాన్ని రాజధానిగా చేసి అక్కడ సన్హెరీబు రాజు అక్కడి నుంచి పరిపాలన చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అక్కడ పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు ఆ రాజు ఆ కోట గోడల్ని ఏం చేస్తూ వచ్చాడంటే, ఆ కోట గోడల్ని మరి ఆ కోట గోడల మీదనే యుద్ధ సైనికులు వెళ్ళి అక్కడి నుంచే కోట గోడల మీద నుంచి యుద్ధం చేసే విధంగా అంత వెడల్పుగా అంత బలంగా ఆ కోట గోడల్ని కట్టడం జరుగుతూ వచ్చింది. దానిని బట్టి మమ్మల్ని ఎవరు కూడా మరి మమ్మల్ని ఎవరు కూడా ఏం చేయలేరు, మమ్మల్ని జయించలేరు అని చెప్పి ఆ యొక్క నినివే పట్టణంలో ఉన్న ప్రజలు గర్వించి భయంకరంగా పాపం చేయడం మొదలు పెడుతూ వచ్చారు. భయంకరంగా పాపం చేయడం మొదలుపెట్టి అక్కడ ఉన్న ఇజ్రాయెల్ ప్రజల మీద పడి వారి స్త్రీలను, పిల్లలను, తర్వాత వారి యొక్క ప్రజలను చెర తీసుకొని వచ్చి వారిని నాశనం చేసి వారిని ఎంతో భయంకరంగా హింసిస్తూ వచ్చారు. అటు తర్వాత మరి బబులోనీయులు కూడా ఆ యొక్క నినివే పట్టణం మీద 3 సార్లు దండయాత్ర చేస్తూ వచ్చారు. 3 సార్లు యుద్ధం చేయడానికి వచ్చి ఓడిపోతూ వచ్చారు. తర్వాత దేవుడు నహూము ప్రవక్త ద్వారా వచనాన్ని విడుదల చేస్తూ వచ్చారు. నహూము గ్రంథం మొదటి అధ్యాయంలో దేవుని యొక్క తీర్పును గురించి మొదటి అధ్యాయము అంటే వారు చేసిన పాపానికి దేవుడు సత్యవంతుడు, న్యాయవంతుడు, ఆయన తీర్పులు ఎంతో న్యాయమైనవి, ఆయన వారికి ఛాయిస్ ఇస్తూ వచ్చాడు. మరి 1వ అధ్యాయం 3వ వచనంలో ఆయన ఎంతో కృపగలిగిన దేవుడు అని చెప్పి వ్రాయబడుతూ వచ్చింది. ఆయన వారికి ఛాయిస్ ఇస్తూ వచ్చాడు. వారు చేసిన పాపానికి పశ్చాత్తాపడతారేమో అని చెప్పి దేవుడు కృప కలిగిన వాడు, ఆయన తీర్పులు ఎంతో న్యాయమైనవి అని చెప్పి ఆయన మంచితనాన్ని గురించి, ఆయన తీర్పును గురించి మొదటి అధ్యాయం రాయబడుతూ వచ్చింది. అయితే 2, 3 అధ్యాయాల్లో వారి యొక్క పాపము క్రూరత్వము అయ్యి వారి పాపం విస్తరించినందుకు వారి యొక్క పాపానికి ప్రతిఫలంగా వారు అనుభవించే ఆ యొక్క శిక్షను గురించి దేవుడు నహూము గ్రంథం 2, 3 అధ్యాయాల్లో వ్రాయడం జరుగుతూ వచ్చింది. అయితే మరి ఎందుకు ఈ విధంగా నహూము గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనంలో ఈ విధంగా వ్రాయబడుతూ వచ్చింది? నీవు చేసిన అధిక జారత్వం బట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు ఇదే, నేను నీకు విరోధినై ఉన్నాను, నీ చెంగులు నీ ముఖము మీదికెత్తి జనములకు నీ మానమును రాజ్యములకు నీ అవమానమును బయలుపరుతును అని చెప్పి వ్రాస్తూ వచ్చాడు అని అంటే, వారు సన్హరీతు రాజు ఇస్తార్ అనే దేవతను వారు ఆరాధించేవారు. వారు ఈస్తార్ అనే దేవతను ఆరాధించేవారు. ఆ ఈస్తార్ అనే దేవత ఏ విధంగా ఉండేది అని అంటే దిగంబరిగా ఉండేది. దిగంబరిగా ఉన్న ఒక స్త్రీ విగ్రహాన్ని, దిగంబరిగా ఉండే ఒక స్త్రీ మరి విగ్రహాన్ని వారు పూజించేవారు. అలాంటి దిగంబరిగా ఉండే ఒక స్త్రీ దేవతను విగ్రహాన్ని వారు పూజిస్తున్న దానిని బట్టి దేవుడు నీవు ఏ విధమైన దేవతను ఏదాగో పూజిస్తూ ఉన్నావో అలాగే నిన్ను, ఈ మాటకు అర్థమేంటి అని అంటే, నిన్ను అంత నీచంగా అంత హీనంగా మరి నేను ప్రజలకు చూపిస్తాను, అంత నీచంగా అంత హీనంగా ప్రపంచానికి నిన్ను అంత నీచంగా చూపిస్తాను. నువ్వు కొలుస్తున్న దేవతలాగానే నువ్వు ఏ విధంగా మరి దిగంబరి అయిన స్త్రీని ఒక దేవతగా కొలుస్తూ ఉన్నావో అదేవిధంగానే నీ బ్రతుకును నీ రాజ్యాన్ని అంత నీచమైందిగా అంత హీనంగా నేను చూపిస్తాను అని చెప్పి దేవుడు ఆ మాటను మాట్లాడుతూ ఉన్నాడు. ఒక మాట బైబిల్లో ఏదైనా ఉంది అని అంటే దాన్ని దేవుడు మరి అలంకార రూపంలో మాట్లాడుతూ ఉన్నాడా, లేదు అది అక్కడ దేవుడు కావాలనే మాట్లాడుతూ ఉన్నాడా అన్నది కూడా మనం అర్థం చేసుకోవాలి. అది స్వచ్ఛమైన భాషనా లేదంటే అలంకార రూపంలో ఆ భాష వాడబడిందా అన్నది కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. అక్కడ వారు పూజించే ఆ దేవతను బట్టి ఆ దేవత పేరు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈస్తార్ అనే దేవతను వారు ఆరాధించేవారు. ఆ ఈస్తార్ అనే దేవత దిగంబరిగా ఒక స్త్రీ విగ్రహాన్ని, ఒక స్త్రీ దేవతను వారు పూజించేవారు. ఆ దేవతలాగానే నీ రాజ్యాన్ని కూడా అంత నీచంగా, అంత హీనంగా, అంత దౌర్భాగ్యమైన రాజ్యంగా నేను నిన్ను చూపిస్తానని చెప్పి అక్కడ టైగ్రిస్ నది అనేది అక్కడ ఉండడం జరుగుతూ వచ్చింది కదా. అంటే ఆ యొక్క నినివే పట్టణపు మరి చుట్టుపక్కల టైగ్రిస్ నది ఉండడం వల్ల ఆ టైగ్రిస్ నది ఎంతో భయంకరమైన వర్షాలు, ఈ ప్రకృతిని దేవుడు ఏదైనా ఒక పట్టణాన్ని నాశనం చేయాలి, వారు మరి దేవునికి విరోధంగా పాపం చేసినప్పుడు వారిని నాశనం చేయాలి అని అనుకున్నప్పుడు దేవుడు ఈ సృష్టిని ఆనాడు నోవహు కాలంలో కూడా దేవుడు జల ప్రవాహాన్ని ఏ విధంగా రప్పిస్తూ వచ్చాడో, ఈ యొక్క నినవే పట్టణాన్ని నాశనం చేయడానికి కూడా టైగ్రిస్ నది మరి ఆ వర్షాల కారణంగా ఎంతో భయంకరంగా ఉప్పొంగి వారు కట్టుకున్న కోట గోడల్ని ఎంతో భయంకరంగా పడగొడుతూ వచ్చింది. అంత భయంకరంగా ఆ కట్టుకున్న గోడలు పడిపోవడం వల్ల, అంటే ఎంత బలమైన గోడలు అని అంటే దాని మీద ఒక సైన్యమే ప్రయాణం చేసి అక్కడ కింద ఉన్న మరి వారి విరోధులను ఎదుర్కోవడానికి అంత పెద్దగా అంత బలంగా కట్టిన కోట గోడలు సైతము దేవుడు ఈ ప్రకృతి ద్వారా తన సృష్టి ద్వారా నాశనం చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. తర్వాత అటు తర్వాత అక్కడ మరి అది ఆ కోట గోడలు ఎప్పుడైతే టైగ్రిస్ నది ఉప్పొంగిన ప్రవాహం వల్ల పడగొట్టబడుతూ వచ్చాయో అప్పుడు బబులోనీయులు మరలా ఒకసారి నినివే పట్టణం మీద దాడి చేసి ఎంతో భయంకరంగా కాల్చివేస్తారు. నామరూపాలు లేకోకుండా నినివే పట్టణాన్ని కాల్చివేయడం జరుగుతూ వచ్చింది. అంత హీనంగా, అంత నీచంగా, భయంకరంగా కాల్చివేస్తూ వచ్చారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని మాటలు అన్నవి అవి వ్యర్థం కానేరవు. దేవుని మాటలు ఎప్పటికీ పొల్లుపోవు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, తర్వాత అక్కడ మనం చూస్తే కానీ దేవుడు నహూము ప్రవక్త ద్వారా నినివే పాపానికి ప్రాయశ్చిత్తం జరుగుతుంది అని ప్రవచించి ప్రకృతిని వాడుకుని ఆ పట్టణాన్ని కాపాడే కోట గోడల నిర్మాణాన్ని అతిగా వర్షాల కారణంగా టైగ్రిస్ నది పొంగి పొరలి ఆ కోట గోడల నిర్మాణం బద్దలై దాని తర్వాత బబులోను వారు క్రీస్తు పూర్వం 612లో మరి నినివే మీద పడి సమూలంగా నాశనం చేసి దాన్ని కాల్చివేయడం జరుగుతూ వచ్చింది. క్రీస్తు పూర్వం 612వ సంవత్సరంలో మరి దాన్ని సమూలంగా నాశనం చేయడం జరుగుతూ వచ్చింది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అయితే వీరు ఈ విషయాలన్నీ చెప్తే ఇంత టైం మనం చెప్పినా వారు వినరు. వారు ఏది కూడా వినడానికి ప్రయత్నం చేయరు. కానీ కేవలం వారు ప్రశ్నించడానికి వారికే జ్ఞానం తెలుసు అని అనుకోవడము తప్ప ఇక వారు దాని గురించిన వివరణ తెలుసుకోవడానికి మనకు ఫోన్ చేయరు. మనలో చాలామంది కూడా మన వాళ్ళే క్రైస్తవులు వారికి ఫోన్ చేసి వారు వీడియోస్ పెట్టుకోవడానికి, ఆ రికార్డింగ్స్ పెట్టుకొని వారు యూట్యూబ్లో ఫేమస్ కావడానికి మన వాళ్ళే ఛాయిస్ ఇస్తూ ఉన్నారు. దయచేసి అలాంటి వాళ్ళకు ఫోన్ చేయడం వల్ల అలాంటి వారు మారరు. నువ్వు ఎంత చెప్పినా వాళ్ళు దాన్ని గ్రహించరు. దయచేసి అలాంటి వారికి దూరంగా ఉండి మీ సమయాన్ని పోనీయక దేవుడు మీకు ఇచ్చిన సమయాన్ని, దేవుడు మీకు ఇచ్చిన ఆయుష్ను, దేవుడు మీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని దేవుని పరిచర్య కొరకు, దేవుని పని కొరకు, గాస్పల్ కొరకు, దేవుని యొక్క సువార్త ప్రకటించడం కొరకు ఏదో ఒక విధంగా దేవుని యొక్క వాక్యాన్ని ఇతరులకు చేరవేసే విధంగా మీ యొక్క సమయాన్ని వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నా. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులరా, అలాంటి వారు మరి దేవుని యొక్క వాక్యము ప్రకటన గ్రంథంలో దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, పాపం చేసేవాడు ఇంకా పాపం చేయనివ్వు, నాశనం చేసేవాడు ఇంకా నాశనం, తప్పు చేసేవాడు తప్పు చేయనియండి, వానికి ఒక దినాన వాని వాని క్రియల చొప్పున సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉంది, మీరెందుకు భయపడుతూ ఉన్నారు? ఎందుకు మనం భయపడాలి నా ప్రియమైన సహోదరి సహోదరులు? ఇలాంటి వారందరికీ మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎవడో ఏదో చేసినంత మాత్రాన సత్యం అసత్యం కాదు, అసత్యం సత్యం కాదు. కాబట్టి మనం దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మరి కొంతమంది లోకంలో కలిసిపోతున్నారని అంటే మరి తాళ్ళు మాత్రమే తిరిగి లోపల్లోకి వెళ్ళిపోతుంది, పొట్టు మాత్రమే తిరిగి వెళ్ళిపోతుంది, సరైన గట్టి గింజ క్రీస్తులో నిలబడిపోతుంది. అలాంటి గట్టి గింజల కోసం క్రీస్తు త్వరలో రాబోతూ ఉన్నాడు. అలాంటి గట్టి గింజగా నీవు నిలబడుతూ ఉన్నావా? తాలుగా తిరిగి కొట్టుకొని పోయే స్థానంలో నీవు ఉన్నావా? ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఎందుకు మీ యొక్క మరి టయాన్ని, సమయాన్ని వృధా చేసుకుని ఇలాంటి వారి కొరకు మీ సమయాన్ని, నేను తనకు ఫోన్ చేయకపోయినప్పటికీ శ్రీనివాస్ అనే ఒక సహోదరుడు, హిందూ సహోదరుడు నాకు ఫోన్ చేయడాన్ని బట్టి తను కాల్ రికార్డింగ్ చేసుకొని తను దాంట్లో పెట్టడం జరుగుతూ వచ్చింది. నేను చెప్పాలని చాలా ప్రయత్నం చేశాను, ఈ విషయాలను చెప్పాలని చాలా ప్రయత్నం చేశాను. కానీ తను వినడానికి ప్రయత్నం చేయట్లేదు. అసలు ఆయన అడిగిందే ప్రశ్న ఏది, ఇంకా ఆయన ఏమంటాడు, నువ్వు తమ్ముడు నీ గురించి నాకు తెలుసు, నువ్వు మంచివాడవు, తర్వాత నువ్వు అనారోగ్యంలో ఉన్నావు, నేను ఎక్కువగా ప్రశ్నించను. నేను తనకు ఫోన్ చేయలేదు, వాళ్ళే నన్ను ఫోన్ చేసి గెలుక్కున్నారు. ఆఖరికి నేను చెప్పడానికి ప్రయత్నం చేసినా నన్ను చెప్పనివ్వలేదు. అంటే దీనిని బట్టి మనకేమర్థమవుతుంది అని అంటే, వాళ్ళు మేమే జ్ఞానంలో ఉన్నామని నడుచుకునే మూర్ఖపు స్వభావం కలిగిన వ్యక్తులు. అలాంటి వారిని మనము తడుముకొని ఆ సింహము గాడిద గుర్రము కొట్లాడితే గుర్రానికి ఏ విధంగా శిక్ష విధించిందో, దేవుడు కూడా మనము వారిని తడుముకోవడం వల్ల దేవుడు మనకే శిక్ష విధిస్తాడు. కాబట్టి దేవుడు మనకిచ్చిన సమయాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను దేవుని పరిచర్య కొరకు, ఇంకా ఎక్కడైనా దేవుని గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి కలిగిన వారికి ప్రకటించండి. అలాంటి వారు దేవుని యొక్క ప్రేమను అర్థం చేసుకొని దేవుని కొరకు బ్రతకడానికి ఇష్టపడతారు. కాబట్టి దయచేసి ఆలోచిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Praise the Lord.